ఓం నమ శివాయ. ఇవాళ మహాశివరాత్రి అండి. గుడికి వెళ్ళాము. ఇక్కడ కైలాసగిరి అని పైన కొండ మీద ఉంటాడు శివయ్య. అక్కడికి వెళ్తున్నాము బండి వేసుకొని. దారంతా ఇది మట్టి రోడ్డు. ఇవాళ మహాశివరాత్రి అని ఫుల్ జనాలు ఉండారు. ఇక్కడేమో చెరుకులు అమ్ముతున్నారు. అయినా మేము చెరుకులు అయితే తీసుకోలేదు, పిల్లలు వద్దులే అంటే. ఇక్కడ తార్ రోడ్డు వచ్చింది. ఇంకా పైకి కొండపైకి ఎక్కాలి. ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా పిల్లలతో మరి చూడాలి. దారమ్మడితో ఈ కొండ అండి. కొండపైకి ఎక్కాలి. ఇట్లా ఘాట్ రోడ్ లాగా ఉంటుంది. కొందరేమో నడుచుకుంటూ వెళ్తున్నారు, కొందరేమో బైక్లో వెళ్తున్నారు. ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి పైకి ఎక్కాలంటే. ఇదిగోండి అక్కడక్కడ నడుచుకుంటూ వస్తున్నారు, కిందికి దిగుతున్నారు. మేమైతే బండి మీద వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఎనిమిది అయింది. ఉదయాన్నే వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తున్నారు. మనం ఈజీగా పైకి ఎక్కొచ్చు, కానీ మెట్ల మార్గం కూడా ఉంది. మేము ఇంకా బండి ఉంది కదా అని బండి మీద పైకి వెళ్తున్నాము. మెట్ల మార్గం అయితే గిన కొంచెం ఒక కిలోమీటర్ మీద ఉంటుంది, దగ్గరే. చాలా వరకు అందరూ బైకుల మీదనే వెళ్తున్నారు. ఇక్కడేమో కారు పార్కింగ్. ఇక్కడ అంత మా అంతా చాలా జనాలు ఇవాళ ఫుల్గా ఉన్నారండి. వీడప్పుడైతే ఇంత జనం ఉండరు. ఇంక ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళి చూస్తే ఫుల్ జనాలు ఉన్నారు. పైన క్యూ అయితే రెండు కిలోమీటర్ల వరకు ఉందంటున్నారు. మరి చిన్నపిల్లలు ఉన్నారు కదా, పైకి ఎక్కాలి. ఇంకా కనిపిస్తుంది కదా ఆ పైన శివయ్య ఉండేది గుడి. ఇంక వీళ్ళేమో ఇక్కడ పోలీసు వాళ్ళు ఏమో వీళ్ళు ఫుల్ ట్రాఫిక్ పైకి ఇంకా బండ్లు ఎక్కనీయట్లేదు, కిందనే ఆపాము. ఇంకా ఆడేమో వీడియో తీయలేదండి. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యి కింద ఒక చిన్న గుడి ఉంది, శివాలయము, అక్కడికి వెళ్తున్నాము. అక్కడేమో అయ్యప్ప స్వామి, బాబా అన్ని అన్ని గుళ్ళు ఉన్నాయి ఒకేసాట. ఇంకా ఆడైతే జనం తక్కువ ఉంటారు కదా అని మళ్ళీ అక్కడికి వెళ్తున్నాము. అక్కడైతే ఇంత జనం అయితే లేరండి, కొంచెం తక్కువనే ఉండారు. ఆడ మనం దేవుడికి అభిషేకం చేసుకోవటానికి అందుకు కొంచెం వీలుగా ఉంటుందని మళ్ళీ అటు ఇటు కాలువ ఉంది, కాలువలో వాటర్ ఉండేవి. కాలువ మడితో పైన వెళ్తున్నాము. అదే గుడి గుడికి వచ్చేసాము. ఇక్కడైతే జనాలు ఎక్కువ లేరు. ఆడైతే ఎక్కువ ఫుల్గా ఉండారు. చిన్నపిల్లలతో ఇబ్బంది పడతామని మళ్ళీ ఇక్కడ కిందికి వచ్చి కింద శివాలయంలో మేము అభిషేకం అది చేయించుకున్నాము.
జనాలు ఫుల్గా ఉండేసరికి వీడియోలో అంత శివయ్య విగ్రహం కనిపించట్లేదు. నంది విగ్రహం అంత కనిపిస్తుంది, నందీశ్వరుడు. అదిగండి, ఇక్కడైతే బాగా అభిషేకం అందుకు దగ్గరుండి చేపించారు. ఇక్కడ విగ్రహాలన్నీ అన్ని గుళ్ళు ఉండయి. పక్కనేమో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇక్కడేమో అయ్యప్ప స్వామి, బాబా, ఆంజనేయ స్వామి అందరూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ పక్కన గుడికి వచ్చాము మళ్ళీ. ఇక్కడ జనాలు అయితే అంత ఎక్కువ అయితే లేరు, కొద్దిగానే ఉండారు. ఇంకా దర్శనం కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. దారిలో వస్తుంటే వెండి కొండలు అండి, పెద్ద పైన కైలాసగిరి అని పైకి జనాలు ఎక్కుతున్నారు, కొంచెం కనిపిస్తున్నారు చూడండి. పైన పిల్లలు ప్రదక్షిణ చేస్తున్నారు ధ్వజస్తంభం దగ్గర. ఇక్కడ గుడికి వచ్చే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అంత కొండలు ఇవంతా ఉంటాయి కదా, చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. గుడి కూడా బాగా పెద్ద, చాలా పెద్దది. పైన అయ్యప్ప స్వామి ఉంటాడు, కిందేమో ఇటు శి శివాలయం గుడి అందుకు ఉంటుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా మళ్ళీ అటు పక్కకి వెళ్తే బాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడి పక్కన మళ్ళీ ఆంజనేయ స్వామి విగ్రహం, పెద్ద విగ్రహం ఉంటుందండి, చూపిస్తాను. ఇదండి బాబా గుడిలోకి వచ్చాము. ఇంకా అక్కడ దండం పెట్టుకొని అన్నీ పక్క పక్కనే ఉంటాయి గుళ్ళు. ఇంకా అందరినీ దర్శనం చేసుకోవచ్చు అండి. ఒకసారి వచ్చామంటే అన్ని దేవతలను దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడేమో బాబా విగ్రహం, బాబా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి కాసేపు ఉన్న. ఈడేమో దత్తాత్రేయ స్వామి. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, బాగుంటుంది, చాలా పెద్ద విగ్రహము. చూడండి ఎంత పెద్ద విగ్రహము, చాలా బాగుంటాడు ఆంజనేయ స్వామి. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాము. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఫుల్ జనాలు ఉన్నారండి.